సిక్స్ టు సెవెన్ మీటర్స్ వస్తే ఈ క్వాలిటీ కూడా చాలా మంచి క్వాలిటీ ఉంది. డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తే ఇవి కూడా సిక్స్ టు సెవెన్ మీటర్స్ వస్తే చూడండి. ట్వంటీ ఫైవ్ పీస్ బండల్ వస్తే బండల్ టు బండల్ తీసుకోవాలి. వన్ మీటర్స్ వస్తే క్వాలిటీ కూడా చాలా నంబర్ వన్ క్వాలిటీ. ఇది ఇది మొత్తం ఫ్లవర్ చార్ట్ వస్తే క్రేప్ క్రేప్ అంటే కస్టమర్కి తెలుసు ఎలా ఉంటాయి క్వాలిటీ, ఎలా ఉంటాయి బట్ట. గ్లాస్ పట్టా వస్తే ఇది బ్లౌజ్ వస్తే చూడండి. ఇది బ్లౌజ్ ఇలా మొత్తం డిజైన్ వస్తాయి. ఇది బ్లౌజ్ కొన్నిటికి సపరేట్ వస్తే, కొన్నిటికి రన్నింగ్ వస్తే, ఆల్ మిక్స్ వస్తాయి వస్తాయి ఇలా ట్వంటీ ఫైవ్ పీస్ బండల్ వస్తే ప్యాక్ బండల్ ఇచ్చేస్తా. ఖాళీ చూపిస్తున్నా శాంపుల్. ఇది క్రష్ మోడల్ వస్తే చూడు, ప్లేన్లా కూడా మొత్తం క్రషింగ్ వస్తే ఇలా కూడా ట్వంటీ ఫైవ్ పీస్ చార్ట్ వస్తే. ఇది చూడండి, twenty five colours, twenty five designs, all different different. Glass brass item అండి చూడండి, మొత్తం బ్రాస్ వస్తే వస్తే ఇది ఇలా ఫిఫ్టీ పీస్ కలర్ చార్ట్ వస్తాయి, fifty colours all different different వస్తాయి. రెగ్యులర్ ఐటమ్ ఉన్నాయి.